చర్చిలు, పాస్టర్లు, క్రైస్తవుల రక్షణ కోసం చట్టాన్ని ఏర్పాటు చేయాలని All India Christian Youth Association నాయకులు, ప్రముఖ సామాజికవేత్త గొల్లమూడి రాజసుందరం విజ్ఞప్తి చేశారు. బాపట్ల, పల్నాడు జిల్లాలకు చెందిన పాస్టర్లతో కలిసి క్రైస్తవ కార్పోరేషన్ ఎండీ శేఖర్కి రాజసుందరం బాబు ఈ మేరకు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం రాజసుందరం బాబు మాట్లాడారు. 13 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించామని, క్రైస్తవ సమాధి తోటలకు స్థలాలు కల్పించాలని కోరామని చెప్పారు. పాస్టర్లకు గౌరవ వేతనం 5,000 సరిపోదని మరింత పెంచాలని డిమాండ్ చేశారు. AELC bishop reverend doctor Varababu, Sambabu, Satyanandam, Subbarao, Purna Chandrarao, Karunakar, Daniel తదితరులు పాల్గొన్నారు.
పాస్టర్లకు రక్షణ కోసం ప్రత్యేక చట్టం చేయాలి. చర్చిలపై దాడులను నిరోధించాలి. చర్చిలపై దాడులను నిరోధించాలి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, మత సామరస్యం, మత సామరస్యం, మత సామరస్యం. రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలు ఒక్కటే. రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలు ఒక్కటే. అన్ని మతాలు ఒక్కటే. అన్ని మతాలు ఒక్కటే. కార్యాలయంలో ఉన్నటువంటి స్టేట్ ఎండి గారు, Christian Minority Finance Corporation MD గారు శ్రీ శేఖర్ గారిని కలిసి 13 డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాల్సిందిగా, ఈ 13 డిమాండ్లను పాస్టర్లు, చర్చిలు, క్రైస్తవుల యొక్క సమస్యలని పరిష్కరించాలని చెప్పి మేము కోరటం జరిగింది. ప్రధానంగా భారతదేశంలో భారత రాజ్యాంగానికి విరుద్ధంగా చర్చిలపైన, క్రైస్తవులపైన, పాస్టర్లపైన హింస అనేది నడుస్తూ ఉంది. బైబిల్లో శాంతి సమాధానాల గురించే ఉంది కానీ ఎక్కడ కూడా హింస అనే దాని మీద లేని సందర్భంలో మరి ఎందుకు హింస పాల్పడుతున్నారు పాస్టర్ల మీద, చర్చీల మీద, మరి క్రైస్తవుల మీద అని చెప్పి, అందుకోసం ఎస్సీ ఎస్టీ చట్టం లాగానే ఎస్సీ ఎస్టీ పైన అత్యాచారాలు నిరోధించేందుకోసం ఎటువంటి చట్టం అయితే ఉందో అట్లాగనే క్రైస్తవులపైన, చర్చీలపైన, పాస్టర్లపైన జరిగే దురాఘాతాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలపైన, హత్యలపైన వాటన్నిటిని నిరోధించేందుకు ఒక రక్షణ చట్టం, క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. అంతేకాకుండా చర్చిలపైన దాడులు జరిగితే, అలాగనే పాస్టర్లపైన దాడులు జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కేసులు కట్టడానికి నిరాకరిస్తున్నారు. ఈ క్రమంలో దీనివల్ల ఏంటంటే చర్చిలపైన దాడులు జరిగినా, పాస్టర్లపైన దాడులు జరిగినా ఒక విధానం అంటూ చర్యలు తీసుకునేందుకోసం ఒక విధానం అంటూ, అంటే ఒక చట్టం అంటూ లేనందువల్లే పోలీసులు వెనకాడుతున్నారు. అందుకోసమనే ఎస్సీ ఎస్టీ చట్టం లాగానే క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున AndhraPradesh రాష్ట్రంలో వెనకటి కాలంలో, మిషనరీల కాలంలో అనేక పట్టణాలలో ఏర్పడినటువంటి క్రైస్తవ సమాధుల తోటలన్నీ కూడా నిండిపోయి అంగుళం భూమి కూడా లేని సందర్భంలో మరి స్థలాలు ఏర్పాటు చేయాలి, క్రైస్తవ సమాధుల తోటలకు స్థలాలు ఏర్పాటు చేయాలని, అలాగనే పాస్టర్ల యొక్క గౌరవ వేతనం పెంచాలని, క్రైస్తవులకు ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయాలని, క్రైస్తవుల సంక్షేమం కోసం ప్రత్యేక శాఖను ఏర్పాటు, మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ వినతిపత్రం ఇచ్చాం. 13.